కలికిరిలో అత్యంత వైభవంగా నల్లారి సోదరుల జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలంలో నల్లారి సోదరుల జన్మదిన వేడుకలను టీడీపీ శ్రేణులు శనివారం ఉదయం 11:30 అత్యంత వైభవంగా నిర్వహించారు. నల్లారి సోదరులైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిల జన్మదిన సందర్భంగా కలికిరి మండలం నగరిపల్లిలో నల్లారి ఇంటి వద్ద రాష్ట్ర జంగమ కార్పొరేషన్ చైర్మన్ వాసునూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేకును, టీడీపీ కార్యాలయం వద్ద ఆడిటర్ దినకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేకును సింగిల్ విండో చైర్మన్ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి సంయుక్తంగా కోసి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ధరణి హోటల్ వద్ద రెడ్డి జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేకును పులి సత్యనారాయణ రెడ్డితో పాటు రెడ్డివారి యోగేష్ రెడ్డి కేకును కోసి పంపిణీ చేసి నల్లారి సోదర జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలికిరి వ్యవసాయ market committee chairman Malathi, director Varma, TDP నాయకులు వాసునూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.